రాష్ట్ర ప్రగతి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని, పట్టభద్రులకి అండగా ఉండే కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ కోరారు. సోమవారం పట్టణంలో స్థానిక ఇందిరానగర్ నాలుగవ సచివాలయంలో పర్యటించిన ఆయన ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మొదటి ప్రాధాన్యత ఓటు కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి వేసి గెలిపించాలని పట్టభద్రులకి కరపత్రాలు అందజేసి వారిని కోరారు. గత ప్రభుత్వంలో నిరుద్యోగుల సంఖ్య పెరిగిందని, కూటమి ప్రభుత్వంలో ఉద్యోగుల సంఖ్య పెంచే విధంగా కృషి చేస్తామని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగులకు సుమారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా అధినాయకత్వం ముందడుగు వేస్తుందని ఆయన తెలిపారు.
వచ్చాం. మీకు అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం ఎనిమిది ఏళ్ళు అయింది ఏర్పడి. ఏ నేపథ్యంలో ఏర్పడింది, ఎటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏర్పడింది మీ అందరికీ తెలుసు. మీ అందరి సహకారంతో, మీరందరి భాగస్వామ్యంతో వచ్చారు. తర్వాత మీరంతా ప్రభుత్వంలో మీరంతా భాగస్వామి. ఈవేళ ఇదెంతో బాధ్యతాయుతమైనటువంటి సమయం ఇది. ఎందుకు ఈ ప్రభుత్వాన్ని సమర్థించాలి, ఎందుకు ఈ అభ్యర్థికి ఇవ్వాలంటే ఒకటే చెప్తున్నాం. ఐదేళ్లలో జరిగిన విధ్వంసం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అధోగతి పాలు చేసి, ఈవేళ ఆంధ్రప్రదేశ్ యొక్క చరిత్ర అంటూ లేకుండా చేసి, అన్ని వ్యవస్థలను విధ్వంసం చేసిన ఒక పరిపాలన అంతమొందించి ప్రజల ప్రజాస్వామ్య చరిత్రలో అత్యధిక మెజార్టీతో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో నడుస్తున్న ఈ గవర్నమెంట్ని మీరంతా కూడా సమర్థించాలని అడగడానికి వచ్చాము. దీనికి కారణం ఏంటంటే ఐదేళ్లలో జరిగిన విధ్వంసం మీ అందరికీ అన్ని అనేక విషయాలు తెలుసు, మీరంతా కూడా విద్యావంతులు. ఇటువంటి సమయంలో ఒక ప్రతి ఎన్ని ఎన్నిక కూడా ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీకి పరీక్షే. ఈవేళ ఈ ఎన్నిక మూలంగా ఏం ప్రభుత్వాలు ఏం మారవు, ఏం కావు. కాకపోతే ఇది ఏమన్నా భిన్నమైన రిజల్ట్స్ కానీ వస్తే ప్రభుత్వం పట్ల ఏమైనా వ్యతిరేకత ఉందా అనేటువంటి భావన కలుగుద్ది. అందుచేతనే ఇంత సీరియస్గా కూడా తీసుకుని ఎలక్షన్ చేయడం జరుగుతుంది. మీకు విద్యావంతులుగా మీకు తెలుసు, గతంలో ఒకటో తారీఖు కూడా జీతం ఇవ్వలేని పరిస్థితులు, పెన్షన్లు కూడా ఇచ్చేవారు. కానీ మనందరికీ తెలుసు, రేపు ఇరవై ఏడో తారీఖున ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎన్డీఏ తరఫున పోటీ చేస్తున్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ రెడ్డి గారికి రాజశేఖర్ గారిని మద్దతు తెలిపి ఆయన సీరియల్ బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ వన్లో ఉన్నారు. ఆయన ఎదురుగుండా ఉన్నటువంటి గడిలో ఒకటో నెంబరు నెంబర్ వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈవేళ సచివాలయం సిబ్బందిని వీరందరినీ కూడా రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అప్పటి వరకు సాగినటువంటి రాక్షస పాలన సాగించినటువంటి ప్రభుత్వాన్ని కూలదోసి అత్యధిక రాష్ట్ర చరిత్రలో ఎన్ని లేని విధంగా కూడా అత్యధిక మెజారిటీతోటి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంత అనుభవశీలైనటువంటి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో మన శాసనసభ్యులు డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి వైపు తొలి అడుగులు అయితే ప్రారంభించింది. ఈ ఆరు నెలల్లో జరిగి ఈ ఐదేళ్లలో జరిగిన విధ్వంసాన్ని నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుని వ్యవస్థలన్నింటినీ కూడా ఒక్కొక్కటి గాడిలో తెచ్చుకుంటూ కూడా ఈ పరిపాలన ముందుకు సాగడానికి చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ పట్టభద్రులు నిరుద్యోగులకి గతంలోనే మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒక డిఎస్సిని ఆల్రెడీ ప్రకటించారు. అది కొన్ని కోర్టు ఇబ్బందుల వల్ల కొంత ఆలస్యం వేయడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే కూడా మరొక మెగా డిఎస్సిని ప్రకటించబోతున్నారు. అదేవిధంగా హామీ ఇచ్చిన విధంగా ఈ ఐదేళ్లలో కూడా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన వైపు ఈ ప్రభుత్వం అడుగులేస్తుంది. ఇప్పటికే అనేక పారిశ్రామిక సంస్థలు ఆంధ్ర వైపు చూస్తున్నాయి. వారందరికీ కూడా కావాల్సినటువంటి ఉపాధి కల్పన కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, అన్నింటినీ కూడా కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో ఇంత మెజారిటీతోటి మన శాసనసభ్యులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నేతృత్వం వహించిన పిఠాపురంలో కూడా మనమంతా కూడా మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి అఖండ మెజారిటీతో గెలిపించాలని, వారికి మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ ఓటర్ మహాశయులందరికీ కూడా, పట్టభద్రులైనటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.